Hello everyone, welcome back to my channel Vishweka. ఈరోజు నేను మరో హెల్దీ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. అదే pudina tomato chutney. ఈ చట్నీని మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ మీద ఒక కప్ పల్లీలను దోరగా వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. సగం పల్లీలకి మాత్రమే నేను పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా కరివేపాకు, ఒక కట్ట పుదీనా, అలాగే ఒక కట్ట కొత్తిమీరని తీసుకొని వాటిని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో పది పచ్చిమిరపకాయలు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్మాల్ సైజ్ ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకుని ఇందులో వేసుకొని ఫ్రై చేయాలి. రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేయాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇమికిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండుని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎనిమిది చిన్న సైజ్ టొమాటోస్ తీసుకొని వాటిని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ టొమాటోస్ మొత్తం కూడా బాగా మగ్గిపోవాలి. అందుకు పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాను. మధ్య మధ్యలో తీసి చెక్ చేస్తూ కలుపుతూ ఉండండి. టొమాటోస్ మొత్తం కూడా బాగా స్మాష్ అయిపోవాలి, సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పుదీనా టొమాటోని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోకూడదు. దీన్ని ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు, లేదా రోల్ ఉంటే రోట్లో అయినా వేసుకొని దంచుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ టెక్స్చర్లో రావాలి. ఇప్పుడు దీన్ని ప్యాన్లో వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని పీసెస్గా కట్ చేసి ఇందులో కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ pudina tomato pachadi. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దిరిపోతుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.